ప్రపంచవ్యాప్తంగా అంతర్జాతీయ యోగా దినోత్సవ ప్రదర్శనలు శుక్రవారం నిర్వహించారు. ప్రపంచవ్యాప్తంగా పదవ అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలు మరియు ప్రదర్శనలు శుక్రవారం ఘనంగా నిర్వహించారు. భారతీయ సంస్కృతిలో ఒక భాగమైన యోగా ప్రాధాన్యతను ప్రపంచం దృష్టికి తీసుకుని వెళ్లడానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పది సంవత్సరాల క్రితం ఐక్యరాజ్య సమితిలో ఒప్పించి ప్రతి సంవత్సరం జూన్ ఇరవై ఒకటవ తేదీ అంతర్జాతీయ యోగా దినోత్సవం నిర్వహించే విధంగా చర్యలు చేపట్టారు. దీంతో యోగా ప్రాధాన్యతను గుర్తించిన ప్రపంచంలోని చాలా దేశాలు యోగా వైపు దృష్టి సారించి యోగాను జీవన విధానంలో ఒక భాగంగా నిర్వహిస్తున్నారు. అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా నంద్యాల జిల్లా వ్యాప్తంగా ప్రభుత్వ, ప్రైవేటు సంస్థలు, పాఠశాలల్లో మరియు యోగా కేంద్రాలలో యోగా ప్రదర్శనలు నిర్వహించారు. నంద్యాల జిల్లా కేంద్రంలోని ఇండోర్ స్టేడియం నందు నిర్వహించిన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ శ్రీనివాసులతో పాటు జిల్లా స్థాయి అధికారులు పాల్గొన్నారు. యోగాను ప్రదర్శించారు.
One, two, one, two, one, two, three. అట్లే ఉండాలి కొద్దిసేపు. Three. Left hand right shoulder మీద ఉంచాలి. అప్పర్ బాడీ మాత్రమే టర్న్ చేయాలి.
కలెక్టర్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ మంచి ఆరోగ్యం కోసం మానసిక సామర్థ్యం, శారీరక సమతుల్యతను కాపాడుకోవడానికి యోగా ఎంతో ఉపయోగకరంగా ఉంటుందన్నారు. భారతీయ సంస్కృతిలో యోగా ఒక భాగంగా మారిందని పేర్కొన్నారు. పలువురు ప్రభుత్వ అధికారులు పాల్గొన్నారు.
కాబట్టి డిఎస్డి గారి ఆధ్వర్యంలో కానీ, అదేవిధంగా ఆ, అన్ని స్కూల్స్లో కూడా కనీసం ఒక థర్టీ మినిట్స్ యోగా అనేది ఆ విద్యార్థులకి అలవాటు పరిచి వాళ్ళ ఇంట్లో కూడా చేసుకునే విధంగా ఉంటే ఖచ్చితంగా మీకు, మీ కుటుంబాలకి ఆ, ఎలాంటి హెల్త్ ఇష్యూస్ లేకుండా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. ఇది ఇప్పుడున్న పిల్లలు పర్టికులర్గా హాస్టల్స్లో కంపల్సరీ మ్యాండేటరీ చేసి కనీసం ఫిఫ్టీన్ టు థర్టీ మినిట్స్ పెద్దగా దానివల్ల మనము వన్ డే కార్యక్రమంలో మనము చదువు కేటాయిస్తున్న సమయంలో పెద్దగా కోల్పోతే ఉండదు. కాబట్టి మ్యాండేటరీ చేస్తాం. ప్రతి హాస్టల్లో కూడా ఖచ్చితంగా ఒక థర్టీ మినిట్స్ యోగా అనేది ఆ, ఖచ్చితంగా ఇర్రెస్పెక్ట్ ఆఫ్.
నంద్యాల మున్సిపల్ పార్కులోని ఆయుష్ యోగా కేంద్రం నందు యోగా గురువు ఆనంద్ గురూజీ ఆధ్వర్యంలో అంతర్జాతీయ యోగా దినోత్సవం నిర్వహించారు. ఎన్ఎండి ఫిరోజ్ ముఖ్య అతిథిగా పాల్గొని కేక్ కట్ చేశారు.
Six, six. Left bend, right bend, left, right, six. ఇప్పుడు లెఫ్ట్ అండ్ రైట్, లెఫ్ట్.
జరుగుతున్న శ్వాసను సాక్షిభూతకంగా గమని.
పట్టణంలోని యోగా భారతి గురువు యూనిస్ ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహించారు. నంద్యాల ఎల్ఐసి అధికారులు పాల్గొన్నారు. యోగా ప్రదర్శన నిర్వహించారు.
విధానం ద్వారా ముందుగా శారీరకమైనటువంటి రుగ్మతల్ని మనసును లయం చేస్తూ భగవంతుడి ధ్యాసలో తీసుకొని పోవాలనేటువంటిది దీని యొక్క ఉద్దేశము.
నంద్యాల శ్రీరామకృష్ణ డిగ్రీ కళాశాల నందు అంతర్జాతీయ యోగా దినోత్సవం ఘనంగా నిర్వహించారు. విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ జి రామకృష్ణారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని యోగా ప్రదర్శన చేశారు. పలువురు విద్యార్థులు పాల్గొన్నారు.
ఎవ్రీ ఇయర్ యోగా సంబంధించినటువంటి శిక్షణ టెన్ డేస్ ఇప్పిస్తూ ఉన్నారు. అది ఫస్ట్ ఇయర్.
నంద్యాల జిల్లా ఎస్పీ క్యాంపు ఆవరణంలో అంతర్జాతీయ యోగా దినోత్సవం శుక్రవారం నిర్వహించారు. ఎస్పీ రఘువీరారెడ్డి మాట్లాడుతూ పతంజలి మహర్షి చూపించిన యోగా ఎంతో ఆదర్శనీయమని పేర్కొన్నారు. అదేవిధంగా శాంతినికేతన్ విద్యామందిరంలో మరియు క్రాంతినగర్లోని హార్ట్ఫుల్ ఇన్స్టిట్యూట్ నందు నిర్వహించారు. పలువురు పోలీసు అధికారులు పాల్గొన్నారు. నంద్యాల జిల్లా కేంద్రంలోని డిఎంహెచ్ఓ కార్యాలయం నందు అంతర్జాతీయ యోగా దినోత్సవం నిర్వహించారు. యోగా ప్రదర్శన కార్యక్రమంలో వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
మీకు ఒకవేళ కన్ఫ్యూజన్ ఉంటే లెఫ్ట్ హ్యాండ్ స్టమక్ మీద ఉంచండి. మీకు ఆల్
నంద్యాల హౌసింగ్ బోర్డు కాలనీలోని అమరయోగ వికాస కేంద్రంలో అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ప్రదర్శన నిర్వహించారు. పలువురు పెద్ద సంఖ్యలో పాల్గొని యోగాసనాలు ప్రదర్శించారు.
చక్కగా పైకి వచ్చేస్తుంది. నిదానంగా పైకి రండి. అలాగే ఎడమ వైపు చేయండి. టూ, మళ్ళీ ఎడమ వైపు బెండ్ అవుతూ త్రీ, ఫోర్.
నంద్యాల భరతమాత గుడి వీధిలోని యోగా చైతన్య కేంద్రం నందు యోగా దినోత్సవం ఘనంగా నిర్వహించారు.
ఇలా ఎత్తి చేయడం రాకపోవచ్చు. చేతులు పైకెత్తండి, రాదు. రానప్పుడు మీరు ఏం చేయొచ్చు అంటే టూ గాలి తీసుకుంటూ స్ట్రైట్ గా, త్రీ గాలి వదిలిపెడితే ఎడమవైపుకి, ఫోర్ గాలి తీసుకుంటూ స్ట్రైట్ గా, వన్.
ఆళ్లగడ్డ పట్టణంలో ఐదవ అదనపు జిల్లా జడ్జి మురళి ఆధ్వర్యంలో అంతర్జాతీయ యోగా దినోత్సవం ఘనంగా నిర్వహించారు. పట్టణంలోని టీజే షాపింగ్ మాల్ వద్ద యోగా గురువు వెంకటాద్రి ప్రదర్శన చేశారు. కార్యక్రమంలో పలువురు జడ్జీలు, అధికారులు పాల్గొన్నారు.
ఆళ్లగడ్డ పట్టణంలోని కేవీకే ఇండోర్ స్టేడియం నందు అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ప్రదర్శన నిర్వహించారు. ఆళ్లగడ్డ పట్టణంలోని శ్రీ విశ్వశాంతి ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు యోగా ప్రదర్శన నిర్వహించారు. పలువురు విద్యార్థులు పాల్గొన్నారు. పాణ్యం మండల కేంద్రంలోని ప్రభుత్వ పాఠశాల నందు యోగా ప్రదర్శన నిర్వహించారు. ఆయుష్ ఆయుర్వేద వైద్యురాలు శ్రీదేవి ఆధ్వర్యంలో యోగా ప్రదర్శన నిర్వహించారు. మండల పరిధిలోని ప్రభుత్వ ఉద్యోగులు పాల్గొన్నారు.
హెడ్ అనేది మీకు తగిలితే మోకాలకు అనేది టచ్ చేయాలి. ఇక్కడ ముందర స్టేజ్ మీద చేశారు చూడండి పిల్లలు, ఆ విధంగా టచ్ చేయాలి. Relax position.
Hi అండి, subscribe to Nandyal Communication.